చికెన్ కానీ గుడ్డు కానీ తింటే ఏమైనా ప్రమాదం ఉంటుందని చెప్పి అనుకుంటున్నారు. అలాంటి ప్రమాదం ఏం లేదు. మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఆల్రెడీ చెప్పింది ఏంటంటే, మనము 70 డిగ్రీ సెంటీగ్రేడ్లో కంపల్సరీ మనం వండే కుకింగ్ అనేది పూర్తిగా సురక్షితం. సో దీనివల్ల ఎటువంటి మనకు ప్రమాదం అనేది లేదు. సో అందరూ సంతోషంగా చికెన్ తినడానికి మనము ఉచితంగా చిక్స్ మన ఎగ్ ప్లస్ చికెన్ రెండు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ చికెన్ ఎగ్స్ తినండి, పూర్తిగా ఇవి సురక్షితం అని చెప్పి చెప్పడానికి మేము ఈ ఏర్పాటు చేసిన stall. So
Chicken and extra Venkateswara Hatcheries Private Limited వారు వెనుక సంస్థ.
కంపెనీ మన పౌల్ట్రీకి సంబంధించిన అందరూ అన్ని పౌల్ట్రీకి సంబంధించింది ఎటువంటి వచ్చేసేసి ఎటువంటి ప్రాబ్లం లేదు చికెన్ తినడం వల్ల. సో పౌల్ట్రీకి ఎటువంటి అపోహలు
ఎలాంటి అపోహలు లేవు, కాబట్టి
ధైర్యంగా తినాలి.
VHPL Venkateswara Hatcheries Private Limited వారు వెనుక వారు చికెన్ పై ఉన్న అపోహలన్నీ తెలియజేయడానికి చికెన్ మేళా పెట్టడం జరిగింది ఈరోజు. ఇలాగే రేపు వేములవాడలో, జగిత్యాలలో, కరీంనగర్లో కూడా పెడతారంట. చికెన్ పై ఎలాంటి అపోహలు లేవు, చికెన్ తినచ్చు, ఆరోగ్యంగా ఉంటుంది, ఆరోగ్యమైన ఫుడ్, అది healthy food, easy to consumption అని కాన్సెప్ట్ దాని ద్వారా పెడుతుంది.
భయపడకుండా తినండి.
మరి చికెన్ వస్తే బర్డ్ ఫ్లూ, చికెన్ మీద బర్డ్ ఫ్లూ వస్తుందని చెప్పి ప్రజలు అంటున్నారు. మరి దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
అవన్నీ.
మనం పూర్తిగా ఈ చికెను 70 డిగ్రీల కంటే పైన మన వంటకం అనేది ఈ మన ఇండియాలో పూర్తిగా 70 డిగ్రీల పైన 100 డిగ్రీల వరకు మనం కుకింగ్ చేస్తాము ఆ టెంపరేచర్లో. సో దానివల్ల ఎటువంటి బ్యాక్టీరియా అనేది ఉండదు. సో మనము సంతోషంగా ఈ చికెన్ తినొచ్చు, ఎటువంటి బ్యాక్టీరియా ఆ టెంపరేచర్లో ఉండే ఛాన్స్ లేదు పూర్తిగా. సో సంతోషంగా తినొచ్చు, ఇది సురక్షితం, ఎటువంటి ఇబ్బంది లేకుండా చికెన్ ప్రియులు సంతోషంగా దీన్ని ఆరగించవచ్చు.
ఆందోళనలో ప్రజలు ఉన్నారు. బర్డ్ ఫ్లూ అనేది మన తెలంగాణలో ఎక్కడ కూడా లేదు. మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ దాఖలాలు లేవు. ఒకటి రెండు చోట్ల ఏమైందంటే ఫామ్ల యాజమాన్యం వల్ల కొన్ని మోటాలిటీస్ కనబడ్డాయి. దానివల్ల మన వాళ్ళు ఏమనుకున్నారంటే బర్డ్ ఫ్లూ కావచ్చు అనుకున్నారు. బర్డ్ ఫ్లూ దాఖలాలు ఎక్కడ లేవు. చికెన్ గుడ్లు ఆరోగ్యంగా ఉన్నాయి, వాటిని తినవచ్చు. చికెన్ 70 డిగ్రీల కంటే ఎక్కువ వేడి చేస్తే అందులో ఉన్న వైరస్ బ్యాక్టీరియా అన్ని పోతాయి. దానిలో ఎటువంటి భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ లేదు. దాని మీద అవగాహన కోసమే విహెచ్ఎల్ కంపెనీ వాళ్ళు ఈరోజు సిరిసిల్లలో ఈ ఉచిత మేళా మెగా డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్స్ పెట్టారు.
ఎట్లుంది చికెన్? ఎట్లుంది చెప్పు.
హై క్వాలిటీ చికెన్ తోని హై ప్రోటీన్స్ ఉంటాయి చికెన్ లా, తినండి.
ఇప్పుడు ఈ చికెన్ ఎట్లుంది? తిన్న చికెన్ ఎట్లుంది? గట్టిగా. చికెన్ టేస్ట్ ఎట్లుంది?
చికెన్ టేస్ట్ బాగుందన్న.
గట్టిగా గట్టిగా గట్టిగా.
చికెన్ మీద వచ్చిన అపోహలన్నీ అబద్ధం అని చెప్పేసి ఈ రోజు చికెన్ మేళా పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మేము కూడా చికెన్ కన్సూమ్ చేస్తున్నాం.
సెంటీగ్రేడ్ ఉడికిన తర్వాత ఏ వైరస్ కూడా దీనిలో ఉండదు. ఇదంతా అపోహ. దీన్ని వట్టిగానే కాదు, కలెక్టర్ ఆదేశం నుంచి గవర్నమెంట్ కూడా నిర్ధారించింది. దీనివల్ల ఏది కూడా భయపడాల్సిన అవసరం లేదు. కంపల్సరీ చికెన్ తినచ్చు. చికెన్ తినడానికి ఏ అపోహలు లేవు. దయచేసి చికెన్ తినండి.
ఒకసారి.